అందరికీ నమస్కారం. నేను మీ Basha Bhai. ఈరోజు వార్తల్లో న్యూస్ చూసాము, Junior N T R గారు ప్రాపర్టీ ఒకటి కోర్టులోకి వెళ్ళిందని, డిస్ప్యూట్లోకి వెళ్ళిందని, దాని మీద కొంచెం వివరణిద్దామని నేను నేను ముందుకు వచ్చాను. అయితే ఆయన టూ థౌజండ్ త్రీలో ఒక six hundred eighty five square yards films Jubilee Hills cooperative సొసైటీలో ప్లాట్ కొన్న వేరే సుంకు గీత ఆవిడ అనే ఆవిడ కొన్నారనమాట. సో ఆయన దగ్గర ఆవిడ దగ్గర నుంచి టూ థౌజండ్ త్రీలో Junior N T R గారు కొనుక్కున్నారు కొనుక్కున్నారు దాని పర్మిషన్ వెళ్ళారు. ఆ పర్మిషన్ నుంచి ఒక ప్రా కన్స్ట్రక్షన్ కూడా చేసుకున్నారు. తర్వాత ఏమైందంటే ఆయన కొనుక్కున్నప్పటికే దీంట్లో బ్యాంక్ లోన్ ఉందన్నమాట. బ్యాంక్ లోన్ ఉండడంతో ఆ బ్యాంక్ లోన్ క్లియర్ చేసి ఈయన ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ కూడా రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారనమాట. సో తర్వాత ఈయన కన్స్ట్రక్షన్ ప్రాసెస్లో ఉండగా ఈయనకు నోటీసులు వచ్చాయన్నమాట. సుంకు గీత గారు అనే ఆవిడ ఈ ప్రాపర్టీతో పాటు మరికొన్ని ప్రాపర్టీస్ పెట్టి డబ్బులు తీసుకున్నారు వేరే ఒక ప్రా బ్యాంకులో, ఒక నాలుగు మూడు బ్యాంకుల్లో తీసుకున్నారు. ఎస్బీఐ కానివ్వండి, ఇట్లాంటి బ్యాంకుల్లో లోన్ తీసుకున్నారు అనమాట. లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీని కూడా దాంట్లో ఒక నాలుగైదు ప్రాపర్టీలతో పాటు ఈ ప్రాపర్టీ కూడా పెట్టారనమాట. పెట్టి అసలు యాక్చువల్లీ ఒక్కోసారి ఏమవుద్దంటే ఒక నాలుగైదు ప్రాపర్టీ పెట్టినప్పుడు ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఎక్కువ అమౌంట్ వచ్చినప్పుడు మధ్యలో ఎన్ఓసి తీసుకుంటారనమాట. ఈ ప్రాపర్టీ మేము అమ్ముతున్నాము, ఈ ప్రాపర్టీ మేము అమ్ముతున్నాం కాబట్టి ఈ ప్రాపర్టీ ఒకటి క్లియర్ చేయండి, ఈ ప్రాపర్టీ వచ్చిన డబ్బులు మీకు కడతామని చెప్పేసి ఒక ఎన్ఓసి తీసుకుంటారు బ్యాంక్ దగ్గర నుంచి. సో ఆ సిస్టమ్ ఉంటుంది అనమాట బ్యాంకింగ్ సిస్టంలో. సో నాలుగు ప్రాపర్టీస్ పెట్టి ఒక పదిహేను కోట్లు ఇరవై కోట్లు తీసుకున్న తర్వాత అప్పుడు ఏమవుతుంది, ఈ ప్రాపర్టీ నేను కొన్ని డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఈ ప్రాపర్టీ అమ్మిన తర్వాత కొన్ని డబ్బులు కలిపి కొంత లోన్ క్లియర్ చేసుకుంటారనమాట. సో ఆ బంచ్లో ఏమైంది, ఈ ప్రాపర్టీని ఆవిడ ఈ ప్రాపర్టీని నమ్మి ఈ ప్రాపర్టీ వరకు కొంత అమౌంట్ కట్టి క్లోజ్ చేసుకున్నారు. క్లోజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనకి ఎంఓడి పెట్టిన డాక్యుమెంట్ రిలీజ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్లో ఏదైతే ఉందో అది మళ్ళీ ఈ ఒక్కో దగ్గర ఏమవుద్దంటే ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్టీ మార్ట్గేజ్ రిలీజ్ చేసినప్పుడు కూడా మన ఈసీల్లో కానివ్వండి, లేకపోతే బ్యాంక్ అప్డేషన్లో కానివ్వండి, ఒక దగ్గర మెర్జ్ అవ్వదు అనమాట. మెర్జ్ అవ్వక ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఆయన వివరణ కూడా ఇచ్చారు. వివరణ ఇచ్చిన తర్వాత మళ్ళీ జూన్ ఆరో తారీఖుకి అది జూన్ ఆరో తారీఖుకి మళ్ళీ కేసు వాయిదా పడింది అనమాట. దానివల్ల జూనియర్ ఎన్టీఆర్కి ఏం ప్రమాదం Junior N T R గారికి ఏం ప్రమాదం ఉండదు. ఆల్రెడీ ఆయన రెండు వేల పదమూడులో ఆ సైటు కూడా అమ్మేశారు.
సో కాకపోతే ఏంటంటే Junior NTR గారి ప్రాపర్టీ కూడా నోటీసులు వస్తాయన్నమాట. ఎందుకంటే నేను చూసుకునే కొనుక్కున్నాడు, లీగల్ ఒపీనియన్ తీసుకునే కొనుక్కున్నాడు కాబట్టి ఆ వివరణ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ప్రాబ్లం ఏముండదు. సో ఇది ఇట్లాంటి మీరు కూడా ఇలాంటి ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా లీగల్ ఒపీనియన్ తీసుకుని కొనుక్కోవాలి. ఒకటి రెండు సార్లు ఈసీలు తీసుకొని ప్రాపర్టీస్ కొనుక్కోవాలి. ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మీరు భయపడవసరం లేదు. ఎందుకంటే డబ్బులు కట్టింది ఇదంతా వైట్లో కడత కడతారు, మీకు వైట్లో రిసిప్ట్లు వస్తాయి, మీ ఒరిజినల్ డాక్యుమెంట్ మీ చేతికి వస్తాయి. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఇలాంటి మీరు మళ్ళీ ప్రూఫ్ పెట్టేస్తే ఇబ్బంది ఉండదు. ఇలాంటి దాని గురించి భయపడవసరం లేదు. ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు అందుకని ఈసీలు చక్కగా చెక్ చేసుకోవాలి, లింక్ డాక్యుమెంట్లు చక్కగా చెక్ చేసుకోవాలి. మీకు కూడా అవగాహన ఉండాలి ప్రాపర్టీ కొనేటప్పుడు, అమ్మేటప్పుడు. లోన్ లోన్ కూడా తీసుకుంటారు. లోన్ కూడా తీసుకున్నప్పుడు కూడా ఏంటంటే మీకు ఏదైతే మీ కష్టపడే ప్రాపర్టీ కొనుక్కున్నప్పుడు లోన్ ఎంత తీసుకున్నాము, మనం ఎంత ప్రీ ఎంత రీపే చేసాం, పది రూపాయలుగా వాళ్ళకి మనం కట్టడం తక్కువైనా సరే వాళ్ళు అది దానికి మళ్ళీ వడ్డీ చేస్తూ ఉంటుంది బ్యాంకు. సో ఈ ప్రాపర్టీ అంటే బంచిలాగా ఆవిడ పెట్టడం వల్ల ఏమైందంటే దీన్ని రికవరీ వాళ్ళకు వాళ్ళకి రికవరీ ఇబ్బంది అయిపోయింది అనమాట. సో వాళ్ళు కంక్లూడ్ చేసా చేసుకొని దీన్ని క్లోజ్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు Junior NTR. Thank you very much.